ఆన్లైన్లో మల్లాపురం ఇన్సూరెన్స్ని ఎవరైతే అప్రోచ్ అవుతారో within half an hour to maximum one అవర్లో మా టీం వాళ్ళు ఇమ్మీడియట్గా రీచ్ అవుతుందండి. ఓకేనా? మాకు మోస్ట్ ఆఫ్ the times ఏవైతే మాకు రిక్వైర్మెంట్స్ వస్తున్నాయో అవేంటంటే claim related support activities. So ఆ క్లెయిమ్ సర్వీస్ అనేది మేము ఇమ్మీడియట్గా యాక్ట్ అవుతాము. దానికి అంటే ఏమేం కావాలి అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, మనము ఆ క్లెయిమ్ టైంలో first twenty four hours to forty eight అవర్స్లో మనం చేసే యాక్షన్ ఎంత ఫాస్ట్గా క్లెయిమ్ వస్తుంది అనేది డిఫైన్ చేస్తుంది. మనం ఎలా డిలే చేస్తే అలా డిలే మొత్తం అయిపోతుందండి. సో అక్కడ మేము చాలా ఫోకస్ చేస్తామండి. ఆఫ్లైన్ సర్వీసెస్లో మేము ఇప్పుడు మా కార్పొరేట్ క్లయింట్స్లో మేము సెమినార్స్ కండక్ట్ చేస్తాము, ఫైనాన్షియల్ ప్లానింగ్ మీద కండక్ట్ చేస్తాము, then వాళ్ళ ఎగ్జిస్టింగ్ పాలసీస్ మీద అవగాహన సదస్సు కండక్ట్ చేస్తాము. మా టీం వాళ్ళు కొంతమంది క్లయింట్స్ రిక్వెస్ట్ వల్ల ఏం చేసామంటే మేము అక్కడ ఒకటి మల్లాపురం హెల్ప్ డెస్క్ అనేది కూడా మేము క్రియేట్ చేసాము. అక్కడ ఏంటంటే మా టీం వాళ్ళు ఉంటారు. కొన్ని కంపెనీస్లో ఏంటంటే వీక్లీ వెళ్తారు, కొన్ని కంపెనీస్లో మంత్లీ ట్వైస్ వెళ్ళడము, కొన్ని కంపెనీస్లో మంత్లీ ఒకసారి వెళ్ళడం. అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మేము ఆ సర్వీసెస్ కూడా మేము చేస్తున్నాము. దాంట్లో మెయిన్గా మాకు వచ్చే రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే ఎంప్లాయీస్ అంతా కూడా మా సర్వీసెస్ చూసి మా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడండి, వాడికి ప్రాబ్లం వస్తుంది, కొద్దిగా మీరు ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా, నేను ఆల్రెడీ ఈ పాలసీ తీసుకున్నానండి, అప్పుడు ఏదో వాళ్ళు వచ్చి చెప్పారండి, అది కరెక్ట్గానే ఉందా లేదా. సో ఈ రివ్యూస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా వస్తున్నాయండి. అండ్ ఆ రివ్యూ చేయడం వల్ల మాకు ఒక్క రూపాయి కూడా కమిషన్ ఏం రాదండి, బట్ we do it. ఎందుకంటే వాళ్ళకి మేము మాకు వాళ్ళకి మధ్యలో ఒక ట్రస్ట్ అనేది అక్కడే ఎస్టాబ్లిష్ అవుతుంది. అండ్ మేము అది ఆ సర్వీసెస్ కరెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ప్రాబబ్లీ అప్పుడే మనకి పాలసీ తీసుకోరేమో, కానీ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ నైబర్స్ అందరినీ చాలాసార్లు అయితే ఆ ఎంప్లాయీ ఇంతకు ముందర ఏ కంపెనీ అయితే వర్క్ చేశారో ఆ పర్టికులర్ హెచ్ఆర్ని అలా మాకు రెఫరెన్స్ ఇస్తూ పోతుంటారు. కొన్ని కంపెనీస్లో ఎట్లా అంటే అయ్యో మీరు ఇలా సర్వీస్ చేస్తున్నారా అని చెప్పేసి మొత్తం అంతా చూసిన తర్వాత నెక్స్ట్ రెన్యువల్లో మనము డెఫినెట్గా చూద్దామండి, ఎందుకంటే ఆల్రెడీ రెన్యువల్ అయిపోయింది అని. ఆ రెన్యువల్ వచ్చిన టైంకి మేము మర్చిపోతాం, కానీ వాళ్ళు కాల్ చేసి మెయిల్ పెట్టి మరీ మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు పార్టిసిపేట్ చేయమని.